నేను మీ doctor Purnima Battala, consultant gynecologist and fertility specialist. చాలా మంది నా దగ్గరకు వచ్చి అడుగుతుంటారు, మేడం నాకు వైట్ డిశ్చార్జ్ అవుతుంది, అది ఏమైనా ప్రాబ్లమా అని. పెళ్ళైన వాళ్ళు లేకపోతే పెళ్లి కాని వాళ్ళు కూడా వైట్ డిశ్చార్జ్ అనగానే చాలా భయపడుతూ ఉంటారు. కానీ వైట్ డిశ్చార్జ్ అనేది నార్మల్ ఫిజియలాజికల్ థింగ్. అది ఎప్పుడు ప్రాబ్లం ఉంది అంటే ఓన్లీ వైట్ డిశ్చార్జ్ మనకి చాలా ఎక్సెసివ్ గా అవుతున్నప్పుడు, ఆర్ ఎల్స్ విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు కానీ, అండ్ వైట్ డిశ్చార్జ్ వస్తూ మనకి కింద భాగంలో వెజైనాలో కానీ లోపల సైడ్ కానీ చాలా దురద, ఇచ్చింగ్ ఉన్నప్పుడు మాత్రమే వైట్ డిశ్చార్జ్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టు. అలాంటప్పుడు మాత్రమే మనకి ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. నార్మల్ టైంలో వైట్ డిశ్చార్జ్ అవ్వడం చాలా కామన్. ఆ వైట్ డిశ్చార్జ్ కూడా మనకి పీరియడ్ సైకిల్ ని బట్టి ఆ కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అవుతుంది. మనకి పీరియడ్ అయిపోయిన తర్వాతనే కొంచెం వాటరీగా ఉండడము అండ్ మనకి thirteenth fourteenth day egg release అయ్యే టైంకి కొంచెం థిక్ ఉండడం ఉంటుంది. అండ్ తర్వాత మళ్ళీ పీరియడ్స్ ముందు మనకి వాటరీగా ఉంటుంది. ఇది నార్మల్ సైకిల్ లో ఉంటుంది. కానీ మనకి ఎప్పుడైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్ లో అలా ఉన్నప్పుడు వైట్ డిశ్చార్జ్ ముద్దలు ముద్దలుగా పెరుగు ముద్దల్లాగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు మనకి దురద కూడా ఉంటుంది. అలాంటప్పుడు కంపల్సరీ మీరు గైనకాలజిస్ట్ ని మీట్ అవ్వాల్సి ఉంటుంది. ఆర్ ఎల్స్ వైట్ డిశ్చార్జ్ మనకి గ్రీన్ లేకపోతే ఎల్లో కలర్ కలర్ లో ఉండడము, ఆర్ ఎల్స్ మనకి స్మెల్ రావడము, ఇలా ఉంటే మనకి ఇన్ఫెక్షన్స్ కి ఇండికేషన్. ఆర్ ఎల్స్ పీరియడ్స్ ఉన్నప్పుడు కూడా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉండడం అండ్ పీరియడ్స్ ఉన్న టైంలో విపరీతమైన బ్లీడింగ్ ఉండడం, కడుపు నొప్పి రావడం, బ్యాక్ పెయిన్ రావడం, అలా ఉన్న ఇన్ఫెక్షన్స్ రావచ్చు. సో ఇలాంటి కండిషన్స్ ఉంటేనే మీరు గైనకాలజిస్ట్ ని మీట్ అవ్వాల్సి ఉంటుంది. నార్మల్ సింపుల్ వైట్ డిశ్చార్జ్ మనకి ఏం ఏమి స్మెల్ రాకుండా ఉండడము, దురద, ఇన్ఫెక్షన్ అలా ఏం లేకపోతే అది నార్మల్. దానికి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు.